హలో మో నమస్తే. గాలలతో నిన్న మొన్న రవ్వులకు పోతే ఒక్కడు పడితే ఒట్టు పెట్టు మా, మళ్ళీ ఏమైందో అర్థం కావట్లే. ఊరి మీద ఉన్న శనంతా మా మీదనే ఉన్నట్టుంది. ఇక రవ్వులకు ఒక్కసారి పోతా పర్లేదనుకో, మన దగ్గర ఉన్న గాలాలన్నిటికీ నిమ్మకాయ కడతా. ఇక మన ఇంట్లోనే ఒక నల్ల కోడి ఉంటది, కొడతా అంటే బయటికి పోయి ఊరికి ఇంచకొత్తది. దీని తల్లి దాన్ని బట్టి కోసి గాలాల చుట్టూ తిప్పేస్తా. ఇక నాటుకోడి తినక కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకొకసారి చూసి పడని రోజు గదే పని చేస్తా. ఇక ఇక అట్లనన్నా శని పోతుందాం చూస్తా. ఇక సరే గాని ఇక్కడ కొర్రమేండ్లు పడడానికి ఇంటికంచని పొద్దు పొద్దుగాల ఐదు గంటలకు స్టార్ట్ అయినాం. మామకి కొర్రమేండ్లు పడుడు అంత ఈజీ కాదని చాలా మంది చెప్తారు. కానీ మనం ఏం చేస్తున్నాం, అన్ని చేపల కంటే ఈ కొర్రమేండ్లను ఎడ్డి చేపల్ని చేసి పడుతున్నాం. మామ మస్తు మంది అడుగుతారు కప్పలతో రవ్వులు పట్టొచ్చా అని. గట్ల అస్సలు పడవు మామ. రవ్వు చేపలు ఎసుంటి అంటే పప్పు కూరలు, టమాటాలు, ఆకుకూరలు తినే బాపత అన్నట్టు. ఇక మటన్లు చికెన్లు వేసి పెడితే తినవు. కానీ కొర్రమేండ్లు మాత్రం గట్ల కాదు మామ. చికెన్లు మటన్లు ముక్కలేందే ముద్ద దిగదు అనుకుంటా దానికి కూడా. అంటే గదే మామ, కప్పల్ని పురుగులు తింటది కొర్రమేను, పిండి పెట్టినా తినదు, గడ్డి పెట్టినా తినదు. ఇక వేరే చేపలు రవ్వులు, బొచ్చలు, బంగారు తీగలు పిండి గడ్డి నాసు మూడు తింటాయి. ఇక నువ్వు బతిలాడి వేరేది ఏం పెట్టినా తినవు. అంటే కుసున కాంచం లేవకుండా తింటాయి అన్నట్టు. కొర్రమేను గట్ల కాదు, ఒక్కొక్క దాన్ని ఉరికించుకుంటూ తింటది. మామగా కొర్రమేను గట్ల ఉరికించుకుంటూ తింటది కాబట్టి దాని బాడీ మంచి ఎక్సర్సైజ్ చేసినట్టు బొర్ర లేకుండా మంచి కట్అవుట్ తో ఉంటది. మామ మీరు పొద్దు పొద్దునట్టు ఎక్సర్సైజ్ చేసి కొర్రమేను లెక్క అవుతారా, లేకపోతే తిన్న కాంచం లేవకుండా బొచ్చలు రవ్వలు లెక్క పొట్టలు వేసుకొని ఉంటారా? ఇక మీ ఇష్టం మామ, చెప్పే కాడికి చెప్పినా. ఇక ఇట్లనే చెప్పుకుంటా పోతే సూర్యుడు వస్తాడు, కొర్రమేన్లు కూడా పడవు. ఇక మా బావ కొర్రమేన్లు పడతాడు, నేను మీకు చూపిస్తా చూడుర్రి.
బ్రహ్మాండంగా పడుతుంది కప్ప.
మా అమ్మ కప్ప మాత్రం విమానం వచ్చినట్టు వస్తుంది. కొర్రమేన్లు ఈ సెప్టెంబర్ లో కొంచెం తక్కువ పడతాయి. ఇక నెక్స్ట్ మంత్ నుంచి కప్ప ఏసుడే లేటు, వద్దన్న కూడా ఉరికొస్తాయి. గప్పుడు ఇంకా సొక్క పట్టొచ్చు. కొర్రమేన్లు ఈ టైంలో పడవు కాబట్టి కప్పని స్పీడ్ గుంజుకురావాలి. ఆ స్పీడ్ చూసి కొర్రమేనుకు పిచ్చి లేవాలి. నువ్వు గుంజే గుంజుడుకు కప్పని చూసిన కొర్రమేను ఏందిరా ఈ లొల్లి మూతి ముందల బుర్ర బుర్ర ఉరుకుతుందని అదే కొడుతుంది. మామకి ఇక్కడ ప్లేస్ చూస్తే మాత్రం కొర్రమేన్లు సొక్క పడతాయి అన్నట్టే అనిపిస్తుంది. ఇగో మా బావ చూపిస్తుండు, కొర్రమేన్లు పడాలంటే గిసుంటి ఆకులతోనే ఉండాలంట.
చెట్లలో ఉందా? కొట్టిందా? Nice nice nice. చాలు.
అవ్వా గిప్పునే కొట్టింది, అప్పుడే కొట్టింది. కానీ
అక్కడి నుంచి సౌండ్ గిప్పు దెబ్బకు.
గుంజే గుంజుడికి ఆడ ఊసిపోతుంది అనిపిస్తుంది నాకు ఫస్ట్.
అట్లా గుంజితేనే, అట్లా కొడతానికి మనకు కూడా ఎక్కడుంది ఏందనేది తెలుస్తుంది.
అవును.
బతిద్ది.
మామకి ఇప్పుడు పడ్డ కొర్రమేను ఏదో పురుగును తిన్నట్టుంది, గిప్పునని సౌండ్ వచ్చింది. అసలే మా ఈ పాము చెవులు సర్కు అన్న అయిన పడుతుంది, సుర్కు అన్న అయిన పడుతుంది. అసలే గిప్పునన్నది. గా సప్పుడిన్న మా బావ చేతులు కుంటాయా తీసి కొర్రమేను మూతి ముందల కప్పేసిండు. దీని తల్లి గా కప్పని కొర్రమేను కొట్టుడు ఆలస్యం గుంజితో చీతల పడ్డది. మెయిన్ మనం కొర్రమేనులు పట్టాలంటే అప్పుడప్పుడు గిసుంటి సప్పులు తినేయాలి.
ఓ ఓ ఓ సంచన పడ్డానికి ఎక్కడికైనా పో. ఇందాక ఇక్కడ పెడతావా మలిచి? కొట్టినట్టు కూడా అనిపించారు నాకు అది. ఉత్తమ బుడుక్కున ముంచింది అట్నే.
అగో సూరన్నకు తెల్లారిందా, వస్తానే ఉన్నాడు. అయ్యా కొద్దిగా లేటుగా రాదు, అప్పుడే తెల్లారిందా, నువ్వు వచ్చినావంటే ఒక్క చేప కూడా పడవు.
ఊరి పిట్ట అందుకునేవి
కొత్త సరుకులు
కానీ భలే వచ్చినాయా నీళ్ళు అయితే. బాగా కొట్టింది. అప్పుడే ఇది ఉరికొచ్చినట్టు అనిపించింది వెనకకు. దాని వెనక వస్తుంది వస్తుంది అనిపిస్తూనే ఉంది అప్పటికే. చిన్న చిన్న చిన్న
ఇటు పట్టుకోవాలి.
గ్రిప్పర్ ఉందా? ఓ ఓ ఓ జర దండం పెడతా ఎగరకు. కరెక్ట్ గుచ్చుకుందా లేదా కానీ పెట్టినా. ఓ అమ్మా
దాని సక్కన అది నోరు పెద్దగా తీసింది.
అది ఉరుకు చూసినావు నువ్వు ఉరుకొత్తాందే.
చూసినా
అప్పటికే నాకు కూడా అర్థమవుతూనే ఉంది, మరి అదేనా కాదా అనిపిస్తాను మళ్ళా. వచ్చింది అయ్యో తుస్సు.
చూస్తూ అనాలే మధ్య ఇట్లా వచ్చింది మంచినే. ఈ చాక్లెట్ మింగుతుంది చూడు అన్నది అబ్బాకి.
సప్పరిచ్చింది.
మా మీకు ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటానో మర్చిపోతున్నా. ఇక మనోళ్ళకే చాలా మందికి తెలియక పిల్లలున్న కొర్రమేను పట్టొద్దని చెప్తారు. ఎప్పుడైనా సరే కొర్రమేను పిల్లలు చేసి చిట్కనేలు దొడ్డు అయితే పెద్ద కొర్రమేను పక్కా పట్టాలి. ఈ ముచ్చట చాలా మందికి తెలుసో తెలియదో, దాని పిల్లల్ని అదే తింటది. ఇక పెద్ద కొర్రమేను పిల్లల్ని తింటా అంటే పిల్లలన్నీ పారిపోతాయి. పారిపోయిన పిల్లలు మొత్తం బతుకుతాయి. ఇక తల్లి కొర్రమేను దొరికిన కాడికి పిల్లల్ని మెత్తది. కొర్రమేను దాని పిల్లల్ని తింటదని ఎంతమంది తెలుసో కింద కామెంట్ చేయరు మా. అగో మామ టైం అయితేనే ఉంది, సూర్యుడు కండ్లు ఎర్ర చేస్తూనే ఉన్నాడు. అయ్యా ఏందయ్యా పొద్దుపోతలేదా, ఇంటికాడ ఉంటే అప్పుడే వస్తాను.
కొట్టింది బాగా కొట్టింది. కిరుక్కు అన్నది అన్న కన్నా రెండు మూడు సార్లు కొట్టింది. మరి చిన్న చిన్న గ్రిప్పర్ పెట్టు, మూచి మరి పోయేటట్టే ఉంది. ఓ కప్పు వచ్చింది, తొందర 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 కప్పు వచ్చింది.
తొందర తొందర
సాప్ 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 సాప్. అమ్మా ఇటు ఒక్క అమ్మా దెబ్బకే కన్నాలు నీళ్ళు తిరిగినాయి.
దిగినట్టుంది ఆల్రెడీ. మామూలుగా కాదే అమ్మ
కప్ప దెబ్బకే ఊసింది అది, ఊసిపోతా అనుకున్నా. హైలైట్ అది. పురి అమ్మ ఉచ్చబోతుంది అది. మా
ఇట్టుంది కదా.
ట్రై ఇది.
ఓ కొట్టిందానే? ఓ పోయింది. అయ్యో
కొస్స పట్టుకుంది, కొస్స పట్టుకుంది.
కొద్దిగా టైం ఏమైతుందా?
ఏ టైం ఇచ్చినా
బొచ్చే టైం ఇచ్చినాలే కానీ ఒక్కటి చేపలన్నీ ఎడిపోయినాయే. కానీ దాని కిందికి పోతుందా? అటు ముందు పోతావా? కొర్రమీను కొట్టావు. గాలి తిరుగుడు తిరుగుతుంది అన్న దూరంగా. వచ్చింది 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 కొట్టిందానే? అమ్మ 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 చారు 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 అమ్మా బయట వేసినావా? ఎటురుకొస్తుంది, తల పిట్ట వచ్చినట్టు వస్తుంది. అమ్మా ఇట్లా గద్ద గద్ద వచ్చినట్టు వస్తుంది. తల్లి
చిక్కడు దక్కడు.
మంచి మొఖం మీదనే ఉంది అది. అది దాని ఏం లేవు వస్తుంది డొల్లా.
డొల్లా మిగతా సెల్లు సెల్లే కెమెరా కెమెరానే వచ్చేసింటారు.
ఓ ఓ పోయలే.
ఇదేమో ఖరాబ్ అయిందా అనే
గ్రిప్పరా? గ్రిప్పర్ని అనుమానిస్తున్నావా? అందులో బిగబట్టాలి.
రాట్లే.
వచ్చిందా?
రైట్.
గ్రిప్పర్ ఏంది? ఏమైంది? ముక్కిలు పోయిందా?
మా ఒక కొర్రమీను పడ్డదంటే చుట్టుపక్కల ఇంకో కొర్రమీను కూడా ఉంటది. ఇంకో రెండు సార్లు కప్పని ఇసిరి ప్లేస్ మారుతూనే ఉండాలి. ఇక నువ్వు ఒక్క దగ్గరనే ఉండి వేసినావు అనుకో, అది పడదు ఇది పడదు. గందుకే రెండు సార్లు కప్పని ఇసిరి ఇగో ఇట్లా ప్లేస్ మార్చాలి.
ఓ కొట్టిందా? కొట్టలే కొట్టలే. అమ్మ బొక్క. ఓ ఇటుకొచ్చింది పోయా ఒడ్డుకు ఉందా?
చిన్న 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 అది. ఆహా, వేరే లెవెల్. చడాయి చడాయి. మామూలు కొట్టింది, అది జప్పు అన్నది. రెండు సార్లు కొట్టింది. ఫస్ట్ సారి దానికి మిస్ అయింది, మనకు మిస్ అయింది. బుల్బుల్ రాజా. ఓ ఆగు.
మా కప్ప స్పీడ్ గుంజుకొత్త కొర్రమీను పడదని చాలా మంది చెప్పారు. ఇప్పుడు మీరు చూసిరో లేదో కప్ప మంచి ఎక్స్ప్రెస్ పోయినట్టే పోయింది. గా స్పీడ్ లో కూడా కప్పని కొర్రమీను కొట్టింది. నాకు తెలిసి కొర్రమీనుకు కప్పని తినాలనే మూడు రావాలనుకుంటా. అప్పుడు ఉరికే కప్పని కాదు, గాలి పోయే కప్పని కూడా తింటది అనుకుంటా.
ఏమన్నా
కానీ.
కొట్లే.
మామయ్య కప్పని ఇటిసిరి అటిసిరి మా బావ గూడలాన్ని గుంజుతున్నట్టున్నాయి పొదమంటుండు. ఇక అట్లనే సూరన్న కూడా వచ్చిండు, మొకాన మొకాన బాత్తండు ఎండ. మామ ఇక సరే గాని మనం ఎక్కడెక్కడనో తిరిగి కొర్రమేన్లు బట్టి తిన్నాం, కానీ గిక్కడ తిన్న కొర్రమేను మస్తు కమ్మగుంది. మనకు మొత్తం ఐదు కొర్రమేన్లు పడ్డాయి. చూడ్డానికైతే నల్లగా నిగనిగలాడుతున్నాయి, అసలే నల్ల బంగారమే. మామ ఇక లేట్ అవుతుంది, ఇంటికి పోయి బండకేసి రాకాలే. ఇక సరే గాని మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకొక మంచి జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.